Hello guys, మీ Raja వచ్చేసాడు అండ్ welcome to VisvaYatrikudu, మన తెలుగు ట్రావెలర్ ఛానల్ ఇది. ఈసారి నేను కజాఖ్స్తాన్ కి వెళ్తున్నాను. ఆటమ్ సీజన్ లో సెప్టెంబర్ అక్టోబర్ టైం కి క్రౌడ్ చాలా తక్కువగా ఉంటుంది, అలాగే క్లైమేట్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఫుల్ పైసా వసూలు ట్రిప్ ఇది. ఇండియాకి పైన సెంట్రల్ ఏషియాలో కజాఖ్స్తాన్ లొకేట్ అయి ఉంది. దీనికి రష్యా అండ్ చైనా బోర్డర్స్. మన హైదరాబాద్ నుంచి ఒక క్రేజీ జర్నీ స్టార్ట్ చేద్దాం. డైరెక్ట్ గా అయితే just three to four hours flight, but నేను ఇండిగో బుక్ చేసుకున్నాను ఈసారికి. సో లేట్ చేయకుండా ప్యాక్ చేసుకుందాం, పాస్పోర్ట్ తీసుకుందాం, స్టార్ట్ అవుదాం. నేను పుష్ప బస్ లో ఎయిర్పోర్ట్ కి వెళ్తున్నాను. Ticket three hundred. Bus అయితే నా కోసమే స్పెషల్ గా వేశారని అనిపించింది. నాతో పాటు ఇంకొక ప్యాసింజర్ ఉన్నాడంతే. ఇక్కడ మీకు ఒకటి, నేను ఐకూన్ క్యాప్సూల్ హోటల్ ని బుక్ చేసుకున్నాను. బ్యాక్ ప్యాకర్స్ కి ఇది బాగా సెట్ అవుతుందని విన్నా. రివ్యూస్ అయితే సూపర్. ఆర్జియా ఎయిర్పోర్ట్ కి రీచ్ అయ్యాను. Check in, baggage drop and security check అయ్యాయి. అలాగే చిన్న స్నాక్ కూడా వేసా at Burger King. Full chill ఇప్పటి వరకు. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలి. Just three to four hours flight లో కజాఖ్స్తాన్ కి రీచ్ అవ్వచ్చు మనం. చాలా దగ్గర. ఆస్థానా క్యాపిటల్ అయిన ట్రావెలర్స్ కి ఫేవరెట్ ఆల్మటీ, నేచర్ కి అడ్డా, ఇండియన్స్ కి two weeks visa free entry, no tension, no confusion. Flight book చేయి, హోటల్ కన్ఫర్మ్ చేయి, పాస్పోర్ట్ రెడీ పెట్టు, అంతే. డైరెక్ట్ గా కజాఖ్స్తాన్ కి ఫ్లై అవ్వచ్చు. ఇప్పుడైతే గేట్ ట్రిపుల్ వన్ కి వెళ్ళాలి మనం. Let's go. <laughs> మొత్తానికి గేట్ ట్రిపుల్ వన్ కి వచ్చేసాను. పెద్ద క్యూ, బట్ స్మూత్ ప్రాసెస్. ఇక్కడ కనిపించే ఈ బ్లూ వెహికల్స్ అన్ని మన ఇండిగోవే. షటిల్ బస్ లో ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నాను. ఇదే మన ఫ్లైట్ టు కజాక్. చిన్న కాల్స్ వచ్చాయి, జస్ట్ మూమెంట్స్.
<laughs> Kazakhstan special ఏంటంటే వరల్డ్ లోనే నైన్త్ లార్జెస్ట్ కంట్రీ. ల్యాండ్ ఎక్కువ, పాపులేషన్ తక్కువ, just around twenty million people. అంటే మెమరీ, కల్చర్, వైల్డ్ నేచర్, హిస్టరీతో full package country. Flight close view from here చాలా కూల్ గా ఉంది, మీరు కూడా ఎంజాయ్ చేయండి. క్యాపిటల్ ఆస్తానా, బట్ ట్రావెలర్స్ కి ఫేవరెట్ ఆల్మటీ, నేచర్ బ్యూటీకి అడ్డా. అందరూ వాళ్ళ హ్యాండ్ బ్యాగేజ్ వాళ్ళ క్యాబిన్ ప్లేస్ లో పెట్టుకుంటున్నారు. సో మనం కూడా సెట్ అవుదాం. నేనైతే విండో సీట్ రిజర్వ్ చేసుకున్నాను. ఇక్కడ air hostess dos and don'ts చెప్తున్నారు ఫ్లైట్ లో. ఫ్లైట్ లో ఏసీ స్మోక్ చూసి భయపడమాకండి, అది నార్మల్, చిల్ అవ్వండి. ఫ్లైట్ రన్వే మీదకి వెళ్తుంది. ఇక్కడ రన్వే చూసారు కదా, fully covered with flight air mass. Flight అయితే స్టార్ట్ అయింది. Let's keep the excitement. కొంచెం ఆన్ ఎయిర్ ఎక్స్పీరియన్స్ కూడా ఎంజాయ్ చేద్దాం. గైస్, ఇక్కడ మీకు ఇంకొకటి, నేను చెప్పే ఈ యాప్స్ మస్త్ గా ఇన్స్టాల్ చేసుకోండి. యాండెక్స్ గో టాక్సీ బుకింగ్ కి, యాండెక్స్ మ్యాప్స్ డైరెక్షన్స్ కి, గూగుల్ ట్రాన్స్లేట్. ఇక్కడ కజాక్, రష్యన్ అండ్ ఉజ్బెక్ ఎక్కువగా మాట్లాడతారు, ఇంగ్లీష్ చాలా రేర్. ఇక్కడ కింద కనిపించేదంతా ముంబై సిటీ, ఎందుకంటే మన లేఓవర్ ముంబై.
ముంబైలో ల్యాండ్ అవ్వబోతున్నాము. ముంబైకి రీచ్ అయిపోయాను. ఇప్పుడు మనం కజాక్కి ఫ్లై అవ్వాలి. ముంబైలో లేఓవర్ వచ్చి టెర్మినల్ చేంజ్ చేయాలి. ఎయిర్పోర్ట్ లో మల్టిపుల్ టెర్మినల్స్ ఉంటాయి. షటిల్ బస్ లో వేరే టెర్మినల్ కి వెళ్ళాలి. సో ఇక్కడ టెర్మినల్ ఎగ్జిట్ లో మనం బయటకు వచ్చిన తర్వాత ఇంటర్ టెర్మినల్ సర్వీస్ బస్ ఉంటది. సో మనం ఇదే ఎక్కాలి. ఇక్కడ టెర్మినల్ వన్ నుండి టెర్మినల్ టూ కి సిటీలో నుండి వెళ్ళాలి. సో లేఅవుట్ టైం ని చాలా స్మార్ట్ గా యూజ్ చేయండి. ఇదే Chhatrapati Shivaji international airport, Mumbai. Terminal two కి వచ్చాను. You know Kazakhstan secular country. డెబ్బై శాతం ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు. అలాగే around twenty six percent Orthodox Christians ఉంటారు. ఎయిర్పోర్ట్ లో కొన్ని చోట్ల ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయి. సో మీ డివైస్ కి ఛార్జింగ్ పెట్టుకోవాలంటే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఫ్లైట్ లో అంతా సెట్. బయటేమో లైట్ గా వర్షం. ఇక కజాకి వెళ్దాం. కొంచెం నైట్ ఆన్ ఎయిర్ కూడా ఎక్స్పీరియన్స్ అవుదాం. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం, కజక్ కరెన్సీ టెంగే అంటారు. ఇండియాలో మోస్ట్లీ దొరకదు. So U S dollars or euros carry చేయండి, మంచిది.
గైస్, ఆల్మటీలో ల్యాండ్ అయ్యాక డైరెక్ట్ గా కరెన్సీ ఎక్స్చేంజ్ చేశాను. చూసారుగా, కరెన్సీ నోట్స్ అయితే ఫుల్ కలర్ఫుల్ గా బాగున్నాయి. టూ హండ్రెడ్ డాలర్స్ కి one lakh eight thousand six hundred tenge వచ్చాయి మనకి. ఇక్కడే డిఫరెంట్ నెట్వర్క్ ప్రొవైడర్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నెట్వర్క్స్ వచ్చేసరికి Altel, thirty two, Beeline and Kcell providers ఉన్నాయి. ఆఫర్స్ వచ్చేసరికి limited internet and unlimited internet ఉన్నాయి. నాకు సిమ్ కార్డ్ లో బీ లైన్ బెస్ట్ అనిపించింది. సో లేట్ చేయకుండా తీసేసుకున్నాను. ఇదే ఆల్మటీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మనకి ఇక్కడ బయట ప్రైవేట్ క్యాబ్స్ రెడీగా ఉంటాయి. వాళ్ళు మన హోటల్ are flat కి తీసుకువెళ్తామని ఆఫర్ చేస్తారు. బట్ నేనైతే యాండెక్స్ గోలో టాక్సీ బుక్ చేశాను. Now I'm going to the hotel నా. ఇక్కడ నైట్ క్లైమేట్ అయితే ఫైవ్ డిగ్రీస్ ఉంది. So warm clothes compulsory. Final గా హోటల్ కి వచ్చేసాను. మన బుకింగ్ డీటెయిల్స్ అండ్ పాస్పోర్ట్ ఇచ్చాను. తను చెక్ ఇన్ ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ అంబియన్స్ అంతా super. Hotel check in payment process కి వైఫై ఇష్యూ అంతా. ఇక ఆల్మటీ విషయానికి వస్తే కజాఖ్స్తాన్ లో సదరన్ ఈస్టర్న్ పార్ట్, అలాగే కంట్రీలో లార్జెస్ట్ సిటీ ఇది. ఇంతకుముందు క్యాపిటల్ గా ఉండేది, బట్ ఇప్పుడు ఆస్తానా క్యాపిటల్. కుర్రాడు చెక్ ఇన్ ప్రాసెస్ కి కొంచెం కష్టపడుతున్నాడు మొత్తానికి. చెక్ ఇన్ అయిపోయింది. లేట్ చేయకుండా రూమ్ చూద్దాం పదండి.
This is cupcake.
Room number one nought eight వెళ్తున్నా.
This is
Okay, thank you. Common washroom.
This is this, this is toilet uh, toilet uh,
Okay,
this is uh, kitchen floor. Yes, uh,
it's a common area.
Yes.
Okay, so we can keep our things here.
Mm-hmm. Uh, we know this last uh, mm, this is uh, yes,
Just you, just uh-huh, okay.
this is uh, room number.
Uh, okay, okay. So if you want to place any item, so if we, we have to write our room name. Okay, thank you.
Room చిన్నగా ఉంది, but clean and cozy. Washrooms, pantry okay. So all settle now. మన ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే రిఫ్రిజిరేటర్ లో స్టోర్ చేసుకోవచ్చు మనం ఉన్నన్ని రోజులు. జస్ట్ దాని మీద మన రూమ్ నెంబర్ నోట్ చేసి పెడితే ఎవరు టచ్ చేయరు. ఇది మన Hyderabad to Almaty journey, full mass, full class. Me Kazakhstan trip plan లో ఈ టిప్స్ యూస్ చేయండి. నా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ లో ఫైర్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్ లో ఇంకా క్రేజీ కంటెంట్ తో వస్తాను. అంటిల్ then, జై తెలుగు ట్రావెలర్స్.